హలో అండి, ఈరోజు మనం పప్పు, మామిడికాయ ఇంకా గంగవల్లి కూర అంటారండి ఈ ఆకుని. ఎంతమందికి తెలుసు నాకు కమెంట్ చేయండి. చాలా హెల్దీ అండి ఈ ఆకు. చూసారు కదా, ఇలా ఉంటుంది. ఇప్పుడు మనము పప్పుని శుభ్రంగా కడిగేసుకున్నాము. అందులో కారం, పసుపు, కొంచెం నూనె, అలాగే గంగవల్లి కూర వేసేసుకుని మామిడికాయని కూడా టెంకతో సహా చక్కగా ముక్కలు కట్ చేసుకుని వేసేసుకోండి. ఆనియన్స్ ఇంకా మిర్చిని కూడా వేసుకోండి. కొన్ని వెల్లుల్లి రబ్బలు వేసుకోండి. కరివేపాకు కూడా వేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు పప్పుని ఉడికించేసుకోండి. చూసారు కదా పప్పు ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు మనం దీన్ని తాలింపు పెట్టేసుకుందాం. ఆయిల్ ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకుని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు దీన్ని కొంచెం కచ్చాపచ్చా దంచుకుని వేసేసుకోండి. ఆనియన్స్ ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు చక్కగా వేగిపోయాక పప్పులో కొంచెం సాల్ట్ కలిపేసుకుని ఇలా కలిపేసుకుని తాలింపులో వేసేసుకోండి. చూసారు కదా ఎంత ఈజీయో. అండ్ ఈ ఆకు కూడా చాలా హెల్దీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.